Welcome to Waves Media Telugu. పల్నాడు జిల్లా నరసరావుపేటలోని సెయింట్ మేరీ స్కూల్ ధనిక్ భారత విద్యా సంస్థల ఆధ్వర్యంలో ప్రారంభం అకాడమీ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు కార్యక్రమం ఘనంగా ప్రారంభమైంది. ఈ కార్యక్రమంలో అభివృద్ధి చెందిన భారతదేశ నిర్మాణంలో విద్యే ప్రధాన శక్తి అనే అంశంపై ప్రసంగాలు నిర్వహించారు. ధనిక్ భారతి విద్యా సంస్థల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ రాష్ట్రాల్లో ఇంటర్మీడియట్ విద్యను మరింత బలోపేతం చేస్తూ నాణ్యమైన విద్య అందించేందుకు కట్టుబడి ఉన్నాయని నిర్వాహకులు తెలిపారు. ఈ సందర్భంగా ధనిక్ భారత్ చైర్మన్ బాలలతా మేడం మాట్లాడుతూ, విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత స్థాయికి చేరుకోవాలంటే క్రమశిక్షణ, లక్ష్య సాధన అవసరమని వివరించారు. ప్రతి పిల్లవాడు తనలోని ప్రతిభను గుర్తించి దేశానికి ఉపయోగపడే పౌరుడిగా ఎదగాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Saint Mary school principal Lily madam, father Chandrababu, ఇతర పాఠశాల ఉపాధ్యాయులు, స్కూల్ ఇన్ఛార్జీలు పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
Class C B S E in Saint Mary's C B S E School. I have a question, that is, how to reduce stress while reading.
So for that purpose I have come, right? Your father have called me and I have come, right? So positive thinking, meditation, breathing techniques, relaxation, a small walk morning and the evening, and listening to good motivational stories, inspirational talks, meeting good people, being with the people who have positive energy. These are very important. And most importantly, even in Dhanik Bharat Intermediate Colleges, we are launching the same techniques: yoga, meditation, a small walk, a little play, and my motivational talks, okay? And also read Swami Vivekananda and great people talks. And who is better inspiration than Father Sunil Babu and Sister Lily here, right? Father and sisters, I always have a lot of admiration and respect. You know why? They sacrifice their life for the cause of the society. What better inspiration we need than them, right? Give a big clap to our fathers and sisters. Okay, thank you.
తొమ్మిది త- పదో తరగతి చదువుతున్న పిల్లలందరూ, అభ్యర్థులందరి కోసం ప్రత్యేకంగా నేను నర్సరావుపేటలోని రాయపాడులో ఉన్న సెయింట్ మేరీ సిబిఎస్ఈ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ అనేక స్కూల్స్ పిల్లల్ని ఫాదర్ సుందరబాబు గారు, సిస్టర్ లిల్లీ కురియన్ గారు అందరినీ గ్యాదర్ చేసి నైన్త్ క్లాస్, టెన్త్ క్లాస్ చదివే వి- పిల్లలందరికీ కూడా మోటివేషన్, ఎగ్జామ్స్ ఎలా రాయాలి, వాళ్ళ భవిష్యత్తుని కెరీర్లో ఎలా ప్లాన్ చేసుకోవాలని చెప్పి ఒక పెద్ద కెరీర్ కౌన్సిలింగ్ స్టార్ట్ చేశాం. ప్రత్యేకంగా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ తరపున నేను ఇక్కడ రావడం జరిగింది. మా ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ అనేవి ఇది వరల్డ్ క్లాస్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ తో Guntur, Vijayawada, Visakhapatnam, హైదరాబాద్ లో స్టార్ట్ అవుతున్నాయి. ముఖ్యంగా ఈ నరసరావుపేట పల్నాడు ప్రాంతానికి గుంటూరు, విజయవాడ చాలా క్లోజ్ గా ఉంది కాబట్టి ఇక్కడ అభ్యర్థులు కూడా ఆ క్వాలిటీ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ని పొందుతారని, అదే విధంగా మా దగ్గర టాప్ నాచ్ ఫ్యాకల్టీ అండి. అంటే కేవలం టీచర్సే కాదు, ఫ్యాకల్టీతో పాటు మెంటర్స్ ఉంటారు, కౌన్సిలింగ్ ఉంటారు, కౌన్సిలింగ్ ఇచ్చే కౌన్సిలర్స్ ఉంటారు, ఓవరాల్ గా నేను కూడా ఉంటాను. అండ్ యోగా కావచ్చు, బ్రీతింగ్ టెక్నిక్స్ కావచ్చు, పిల్లలందరికీ కూడా ఎటువంటి ప్రెషర్ పెట్టకుండా, స్ట్రెస్ పెట్టకుండా అద్భుతమైన విద్యను అందించే విధానమే ధనిక్ భారత్ అండి. యాక్చువల్లీ ధనిక్ అంటే చాలా మంది ఓన్లీ ప్రాస్ అంటే మనీ అనుకుంటారు. ధనిక్ అంటే భారతదేశాన్ని మనకు తెలుసు, చాలా సంవత్సరాలుగా మన తాత ముత్తాతల కాలం నుంచి ఎప్పటి నుంచో కూడా దేశం ఇంకా అభివృద్ధి చెందుతూనే ఉంది అంటున్నారు. అభివృద్ధి చెందుతున్న దేశాన్ని చెందిన చెందిన దేశంగా మార్చే ప్రయత్నమే ధనిక్ భారత్ అండి. ఈ దిశగా మా చైర్మన్ విక్రమ్ నారాయణరావు గారు ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజ్ స్టార్ట్ చేయడం జరిగింది. ఆ సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో నేను పర్యటన చేసి పిల్లలందరికీ కూడా ఎవరైతే తొమ్మిది పది చదువుతున్నారో వాళ్ళకి నాణ్యమైన విద్య ఏంటి, రాబోయే భవిష్యత్తులో ఎటువంటి విద్యా అవసరాలు ఉన్నాయి, ముఖ్యంగా ఇప్పుడున్న ఉద్యోగ
నేను ఎక్కువ మాట్లాడట్లేదు, జస్ట్ టూ మినిట్స్ నేను మాట్లాడతాను. మేడం గారు చెప్పినట్టు ఆ, మీరందరూ కూడా చిన్న చిన్న పిల్లలు. మీరు ఏ విధంగా ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారో అ- అట్లా మేడం గారు ఉన్నప్పుడు నేను వాళ్ళ నాన్న వచ్చి నాకు
Father, don't call me madam గారు, బాలలత.
రైట్, ఓకే, బా బాబాయ్ అవుతాడు. వాళ్ళ నాన్న వచ్చి నాకు బాబాయ్ అవుతాడు. సో నాకు చెల్లెలైంది, రైట్. సో చిన్నప్పుడు నేను చదువుకునేటప్పుడు, తాను చదువుకునేటప్పుడు I used to go to their house. వాళ్ళ నాన్న నాకు చాలా పరిచయం బాగా. మా ఊర్లో మా ఇంటి పక్కనే వాళ్ళ ఇల్లు కూడా ఉండేది. కాబట్టి నేను ఫస్ట్ ర్యాంక్ వచ్చినప్పుడు నేను వాళ్ళ ఫాదర్ నాకు ఫోన్ చేసి, ఇట్లా అమ్మాయిని నేను రెడ్డిపాలెం తీసుకెళ్తున్నాను, పాత రెడ్డిపాలెం పండక్కి. సో అన్నప్పుడు నేను ఒకటే అడిగాను, నా దగ్గర బీఈడి స్టూడెంట్స్ ఉన్నారు, వన్ వన్ ఫిఫ్టీ స్టూడెంట్స్ ఉన్నారు అని చెప్పినప్పుడు వాళ్ళ నాన్న ఒకటే అన్నాడు, బీఈడి స్టూడెంట్స్ అంటే ఆల్రెడీ మా అమ్మాయి కన్నా చాలా పెద్దవాళ్ళు నాలెడ్జ్లో కూడా అని చెప్పారు. నో, లేదు.
మా అన్నయ్య కజిన్ ప్రతాప్ గారు అని ఇక్కడ ఉంటారు. రీసెంట్గా సుందరబాబు ఫాదర్ కలిశారు. మన అమ్మాయి ఎక్కడుందని అడిగారు, చెప్పారనమాట. చెప్పిన వెంటనే శివరాజ్ గారు ఒకసారి ఫాదర్ దగ్గరికి వెళ్ళి ఫోన్ చేసి ఇవ్వండి అని అడిగా. చెప్పిన వెంటనే వచ్చారు ఒక్క నిమిషంలో. ఫాదర్ ఆ రోజు ఎక్కడ బయటికి వెళ్ళారు, నెక్స్ట్ రోజు. ఇంత ప్రోగ్రామ్ వెనకాలండి ఇంత చేసిన శివరాజ్ గారికి పెద్ద క్లాప్స్ కొట్టండి. ఇదంతా క్రెడిట్ అయింది. Thank you.
ఒక రెండు నిమిషాలు నాన్న ఉంటున్నారనే దానికి ఆ కన్ఫ్యూజన్ నుంచి బయటికి తీసుకురావడానికి ఈ కార్యక్రమం చేశాం. దీనికి.
ఇక్కడ వచ్చి వచ్చిన అన్ని ప్రెస్ పీపుల్కి చాలా చాలా thanks అండి. ఈ మంచి ప్రోగ్రాంలో మీరు భాగమై మా పిల్లలకి ఈ తోడుగా ఉండి మీ ప్రసెన్స్ కోసం చాలా thanks అండి, సెయింట్ మేరీస్లో వచ్చినందుకు. తర్వాత శౌర్యరాజు గారు కూడా చాలా మూడు రోజుల నుంచి ఇక్కడే తిరుగుతున్నాడు. ఆయన కూడా చాలా thanks. And ఇక్కడ వచ్చిన అందరికీ thanks అండి. ఇది చెప్తాను.
భారత్ విద్యా సంస్థలు గుంటూరు, విజయవాడ, వైజాగ్ అండ్ హైదరాబాద్లో మన తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడాను అన్ని చోట్ల బ్రాంచెస్ ఉన్నాయండి. ప్రతి చోట నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. ప్రతి చోట కూడా నాలుగు బ్రాంచెస్ ఉన్నాయి. దాన్ని బేస్ చేసుకొని ప్రతి చోట కూడా ఎస్పెషల్లీ ఇంటర్మీడియట్ విద్యనే మేము ఎందుకు కోరుకున్నాము అని అంటే, ఇంటర్మీడియట్ అనేది ప్రతి స్టూడెంట్ కూడాను ఈ వయసులో తప్పుదోరలకు వెళ్లకుండా, తప్పు వైపు నడవకుండా, సరైన మెంటర్షిప్ ఉండేటట్లు ప్లాన్ చేసుకొని ముందుకు తీసుకెళ్లే పని అయితే ఇంటర్మీడియట్ తర్వాత వాళ్ళు వాళ్ళ కెరియర్లో బెస్ట్గా ముందుకెళ్తారనే ఏకైక ఉద్దేశంతో ఈ ఇంటర్మీడియట్ విద్యని మేము అందించాలని చెప్పి మేము ఆశిస్తూ మేము విద్య విద్యా సంస్థలు ధనిక్ భారత్ విద్యా సంస్థల్ని మేము స్థాపించడం జరిగింది. ఇక్కడ ఈ ధనిక్ భారత్ విద్యా సంస్థల్లో స్టూడెంట్స్కి క్వాలిటీ మీద మేము ఫోకస్ పెడతామనండి. ప్రతి విషయంలో కూడాను క్వాలిటీ మీద ఫోకస్ పెట్టి అన్ని విషయాల్లో కూడాను క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తాము, క్వాలిటీ మెంటర్షిప్ ఇస్తాము, అలాగే ప్రతిదీ కూడా ప్రతి పాయింట్ కూడా క్వాలిటీ ఫుడ్ ఇస్తాము, అన్ని కూడా క్వాలిటీనే అరేంజ్ చేస్తామండి. సో ఫీజులు కూడాను ఇది మేము ఒక ఆదాయ వనరుగా చూడట్లేదు విద్యా సంస్థల్ని, మాకంటూ మా బిజినెసెస్ మాకున్నాయి. ఫీజులన్నింటినీ కూడాను అందుబాటు ధరలోనే ఉంచుతూ ముందుకు తీసుకెళ్తున్నామండి. ఆ, ఇదే ఉద్దేశంతో కేఎస్ఆర్ గారు, మా మావయ్య గారు, వారు ఈ విద్యా సంస్థల్ని ముందుకు తీసుకెళ్ళటానికి ఇక్కడ అందుబాటులో ఉంటున్నారు. అలాగే మీకు తెలిసిన బిగ్గెస్ట్ ఇన్స్పిరేషనల్ పర్సనాలిటీ బాలత మేడము, వారు వచ్చేసరికి ప్రతి రెగ్యులర్గా కూడాను ప్రతి స్టూడెంట్తో కూడాను మాట్లాడుతూ వారికి ఉండే స్ట్రెస్ని కంట్రోల్ చేస్తూ వారిని సరైన గైడెన్స్ ఇస్తూ ఫ్యూచర్లో కూడాను వారిని వారి కెరీర్ పరంగా ముందుకు తీసుకొని వెళ్ళేటట్లు వారిని తీర్చిదిద్దుతారు. సో ఇట్లాంటి త్రీ సిక్స్టీ డిగ్రీస్ కవర్ చేసిన విద్యా సంస్థలు ఎస్పెషల్లీ ధనిక్ భారత్ విద్యా సంస్థలని మేము ఈ రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలందరికీ కూడాను తెలియజేస్తున్నాము. Thank you so much.
విప్లవం తీసుకొస్తూ మన దగ్గరలో ఉన్న గుంటూరు, విజయవాడ, తర్వాత విశాఖపట్నం, హైదరాబాద్లో ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్ స్టార్ట్ చేస్తున్నారు. దానికి ప్రత్యేకంగా నేనే డైరెక్టర్ని. నేను ఎందుకు డైరెక్టర్ తెలుసా? సార్ విజన్, నా విజన్ ఒకటే, ఒత్తిడి లేని విద్య. టెన్త్ క్లాస్ దాకా ఇంత మంచి స్కూల్స్లో చదువుకుని టెన్త్ అయిపోయిన తర్వాత సడన్గా కార్పొరేట్ స్కూల్స్లోకి వెళ్ళిపోయి కాలేజ్లోకి వెళ్ళిపోతే ఐఐటి ర్యాంకులు, నీట్ ర్యాంకులు, స్ట్రెస్ పెరిగిపోతుంది. అలా కాకుండా యోగా, మెడిటేషన్ అలాంటి స్పెషల్ ధనిక్ భారత్ ఇంటర్మీడియట్ కాలేజెస్లో ఆడపిల్లలకి special support system, martial arts నేర్పించడం, స్పెషల్ సెక్యూరిటీ ఇలాంటివన్నీ ఇచ్చి World class infrastructure అంటే అమెరికాలో, సింగపూర్లో అక్కడ క్లాస్ రూమ్ స్టడీ చేసి సేమ్ అదే ఇన్ఫ్రాస్ట్రక్చర్, అదే ఫర్నిచర్ తెప్పించి పిల్లలకి the best ఇవ్వాలని చెప్పి ఈవెన్ ఫుడ్ మెన్యూ కూడా the India ఎంత డైవర్సిఫైడో అలాంటి బెస్ట్ మెన్యూ తీసుకొచ్చి, ఎక్కడ బెస్ట్ ఉంటుందో తీసుకొచ్చి క్వాలిటీ.